Very nice.
That's it.
Very nice.
I'm so happy. కండిషన్స్ని బట్టి ఇక్కడున్న పొల్యూషన్కి ఏంటి, చలి వల్ల ఏంటి, చాలా రెగ్యులర్గా కోల్డ్ అండ్
నమః. ఓం శ్రీకృష్ణాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వ.
హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా మండే అంటే మూడవ కార్తీక సోమవారం బ్లాగ్ అయితే చూస్తారు. యాజ్ యూజువల్ బ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఎంగేజింగ్గా ఉంటుంది. చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. మంచి మంచి విషయాలు అయితే చెప్పాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇదైతే మార్నింగ్ మా వారి లంచ్ బాక్స్ ప్రిపరేషన్తో బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పాపకి ఏం చేశాను, నా మార్నింగ్ పూజ అవన్నీ ఎలా గడిచాయి ఏంటి అనేది షార్ట్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో చూసేయచ్చు. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ క్లిక్ చేసినా కూడా ఈజీగా చూసేయచ్చు. అండ్ పాపకైతే మేతి పరాటా చేశాను. మా వారికి కూడా మేతి పరాటాతో పాటు కర్రీ కావాలి కదా, మనకైతే గోబీ టమాటో కర్రీ చేస్తున్నాను. ఇది బేసిక్ సింపుల్ నా స్టైల్ గోబీ టమాటో కర్రీ. ఇంతకీ మీకు ఫుల్ గోబీ ఇష్టమా, పత్తా గోబీ ఇష్టమా? నాకైతే ఈ గోబీనే ఇష్టం కర్రీస్గా తినడానికి. మనం చైనీస్లో వేసుకోవడానికి కోసం అని ఒక చిన్న పత్తా గోబీ అయితే తెస్తూ ఉంటాను. ఈరోజు ఆనియన్స్ యాడ్ చేయలేదు, మండే కాబట్టి. ముందుగా జీలకర్ర ఆవాలు వేసుకొని, తర్వాత సన్నగా కట్ చేసిన టమాటోలు వేసుకొని, టమాటోస్ మగ్గాక బాగా నీట్గా వాష్ చేసుకున్న గోబీని వేసుకొని స్పైసెస్ అన్నీ వేసుకొని దగ్గరకు చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోద్ది అండ్ టేస్టీగా ఉంటుంది. ఇది ఫైనల్గా మా వారి లంచ్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా. బ్రేక్ఫాస్ట్లో రాగి జావతో పాటు పపాయ ఉంది. ఇంకా రోజు రెగ్యులర్గా నేను చేసుకునే పనులే. మా వాళ్ళు ఇంట్లో నుంచి ఆఫీస్కి స్కూల్కి వెళ్ళాక ముందు బేసిక్ కిచెన్ క్లీనింగ్ చేసుకున్న తర్వాత నేను బెడ్రూమ్స్ దగ్గరికే వస్తాను. బెడ్రూమ్స్ అనేది మనం ఫస్ట్ బెడ్ సెట్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకుంటే ఇల్లంతా నీట్గా ఉన్న ఫీలింగ్ వస్తుంది. ప్లస్ ఎప్పుడు మీరు ఏ పని మీద బెడ్రూమ్లోకి ఎంటర్ అయినా కూడా చాలా నీట్గా ప్లెజెంట్గా ఉంటుంది. మీకు హ్యాబిట్ ఉందా లేదా, మార్నింగ్ అందరూ ఒకేసారి లేస్తే లేవగానే బెడ్ సెట్ చేయడం మంచి హ్యాబిట్. కానీ నేను ఎప్పుడో ఫోర్ ఓ క్లాక్కి లేస్తాను, మా పాప అంత ఎర్లీగా లేవదు కదా. ఇంకా మా బెడ్ అంటారా, మా వారు లేవగానే మోస్ట్లీ సెట్ చేసేస్తారు, అంటిల్ అన్లెస్ ఆయన ఎప్పుడన్నా బిజీగా ఉంటే తప్ప.
సో ఈ రూమ్ అంతా సెట్ చేసి తను నైట్ టైం చదువుకునే బుక్స్ కొన్ని ఇక్కడ పెట్టుకొని ఉంటుంది, అవి కూడా నీట్గా సెట్ చేసేసి ఇంక ఈరోజు తన లాండ్రీ డే అనమాట. సో బాస్కెట్ అయితే తీసుకొని వెళ్ళి వాషింగ్ మిషన్లో వేయడానికి తీసుకెళ్ళాను. ఆల్రెడీ మార్నింగే నేను స్నానానికన్నా ముందు బెడ్షీట్స్ వేసేసాను. సో ముందు ఆ బెడ్షీట్స్ అయితే ఆరబెట్టేస్తున్నాను. ఈలోగా మా అమ్మాయి బట్టలు కూడా అయిపోతాయి, అవి కూడా ఆరేసేయచ్చు. ఎండ చూసారా ఎలా వచ్చిందో, ఎండ కనిపిస్తూ ఉంటుంది అంతే, ఏం ఫీలింగే ఉండదు.
Hello.
Hello, hi friends.
Hello, hi friends.
Cricket cricket cricket. అబ్బా, టూ వీక్స్ తర్వాత నేను వస్తున్నాను తల్లి దింపడానికి కదా.
Yeah.
How are you feeling?
Nice.
Just nice, that's all, that's it.
Yeah, very nice. Very nice.
I'm so happy mamma అని ఎక్సైట్ అవ్వాలి.
Yeah. I am very, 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 very happy.
Okay,
<laughs> నన్ను పర్పుల్ టంగ్ ఉంటుంది.
పర్పుల్ టంగా స్లోగా. Hi champion. కింద హడావుడంతా చూసి మాకు వర్షం పడింది అనుకుంటున్నారా? లేదు, రెగ్యులర్గా సొసైటీ క్లీనింగ్ అవుతూ ఉంటుంది కదా, ఆ క్లీనింగ్లో పాటుగా ఈరోజు ఆఫ్టర్నూన్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంలో క్లీన్ చేశారు. ఆ వాటర్ ఇంకా అలా ఉన్నాయి. నాకు కూడా వర్షం పడ్డ ఫీలింగ్ లాగే ఉంది. ఇంకా మా అమ్మాయిని క్రికెట్కి డ్రాప్ చేసి వచ్చేసానంటే టైం ఫోర్ థర్టీ అయింది. ఇవాళ అసలే సోమవారం పూజ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ పనులు స్టార్ట్ చేస్తాను. మామూలుగా కూడా వింటర్లో ఈవినింగ్ పనులు ఇప్పుడే స్టార్ట్ చేయాలి. కొంచెం సమ్మర్లో అంటే మనకు కాస్త టైం ఉంటుంది. ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ చేసుకున్నా కూడా కొంచెం లేట్గా చీకటి అవుతుంది కాబట్టి పర్లేదు అనిపిస్తుంది. బట్ ఇప్పుడు అలా కాదు, ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ థర్టీ నుంచి చీకటి పడిపోవడం స్టార్ట్ అయిపోద్ది కాబట్టి కొంచెం డేని డే లైట్ సేవింగ్ లాగే మనం కూడా ఇక్కడ వాళ్ళు అఫీషియల్గా చేస్తారు, మేము జస్ట్ అలా మెంటల్గా ఇదైపోయి చేస్తూ ఉంటాం అంతే. దానికన్నా పెద్ద డిఫరెన్స్ ఏం లేదనిపిస్తుంది నాకు. అన్ని పనులు వన్ అవర్ ముందుకైతే ప్రీపోన్ చేయాలి, లేకపోతే అస్సలు వర్కౌట్ అవ్వదు. ఈవినింగ్ ఏమో ప్రీపోన్ చేయాలి, మార్నింగ్ ఏమో లేట్ చేయాలన్నట్టు ఉంటుంది. అండ్ ఇక్కడ ఫైనల్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ముందు పాలైతే పెట్టాను పొంగల్ చేయడానికి. అదే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి అన్నిటికన్నా. ఇంకా చిక్కుడుకాయలు అంటారా, అవన్నీ ఆఫ్టర్నూన్ ఖాళీ కూర్చున్నప్పుడు కట్ చేసేసుకున్నాను, అవి బాయిల్ అవ్వడానికి పెట్టాను. అండ్ ఉసిరి దీపాలు పెట్టుకోవాలి కాబట్టి ముందు ఉసిరికాయలు నీట్గా వాష్ చేసుకొని క్లాత్తో తుడుచుకొని వాటికైతే బొట్టు గంధం పెట్టేసుకుంటున్నాను. ఇంతకీ మీకు మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి? మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ అయితే వస్తుంది. సో తప్పకుండా టైం తీసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. నేను మీ లైక్స్ అండ్ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
హలో అండి, గుడ్ ఈవినింగ్. పూజకు అన్నీ రెడీ అవుతున్నాయి. ఉసిరి దీపాలు రెడీ చేస్తాను. పొంగలి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. పప్పు బాయిల్ అయిపోయింది, అది తీసి పక్కన పెట్టేసి నెక్స్ట్ ఏంటి చిక్కుడుకాయ ఫ్రై చేస్తా దాని మీద. అవన్నీ మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఒక విషయం చెప్తా మీకు దాని గురించి. ఈరోజు కొరియర్ వచ్చింది, సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మాట్లాడాలనిపించింది. మా అమ్మాయికి అయిపోయిందని తెప్పించాను. మన సబ్స్క్రైబర్ ఒకరు మీ అమ్మాయికి మిల్క్లో ప్రోటీన్ మిక్స్ ఇస్తూ ఉంటారు కదా, న్యూట్రీ మిక్స్, అదేంటి అని అడిగారు. ఇదైతే న్యూట్రీ మిక్స్ పౌడర్ అండి, ఫ్రమ్ లిటిల్ జాయ్స్. ఇది నేను యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు చూశాను ఒకసారి, బాగుంది కదా అనిపించింది. ఎప్పటి నుంచో నేను షుగర్కి ఆల్టర్నేటివ్స్ చూస్తూ ఉన్నాను. పిల్లలు ప్లెయిన్ పాలు తాగగలిగి అందులో బెల్లం వేసిస్తే అన్నిటికన్నా ఉత్తమం అని చెప్తా నేనైతే, కానీ అలా తాగరు కదా. సో చాక్లెట్ హార్లిక్స్ అలాంటివి ఇస్తున్నప్పుడు నాకు కొంచెం రిగ్రెట్ ఉండేది, ఏంటంటే షుగర్ ఇచ్చేస్తున్నాం, బాగా ఎక్కువ ఉంటుంది దానిలో షుగర్ కంటెంట్. వీళ్ళు ఏంటంటే ఇందులో న్యాచురల్ షుగర్ యూస్ చేస్తారు. ఆ న్యాచురల్ షుగర్ అంటే షుగర్ బదులుగా డేట్స్ యూస్ చేస్తారు అది. అండ్ ఈ న్యూట్రిమిక్స్లో almonds and walnuts, oats, ragi, bajra ఇవన్నీ ఉంటాయి. సో హెల్దీ. మా అమ్మాయికి అయితే ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేవు. నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. సో తనకేమీ ఇబ్బందులు లేవు. ఇబ్బంది లేకపోగా నేను తన ఇమ్యూనిటీ కొంచెం ఇంప్రూవ్ అవ్వడం అయితే చూశాను. ఇక్కడ వెదర్ కండిషన్స్ని బట్టి, ఇక్కడున్న పొల్యూషన్కి ఏంటి, చలి వల్ల ఏంటి, చాలా రెగ్యులర్గా కోల్డ్ అండ్ కాఫ్ వస్తూ ఉండేది. వన్స్ నేను ఇది వాడడం స్టార్ట్ చేశాక ఆ ఫ్రీక్వెన్సీ అయితే బాగా తగ్గిందనే చెప్తాను. సో నా వరకు అయితే నాకు బాగుంది. మన దగ్గర చూసి రితు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా నన్ను అడిగారు, వాళ్ళకు కూడా సజెస్ట్ చేశాను. Even they are also using, కాబట్టి పిల్లలకి మంచిదే. సో అదే మా అమ్మాయికి ఇది ఇస్తాను, లిటిల్ జాయ్స్ న్యూట్రిమిక్స్ పౌడర్.
నేనైతే
దీనికి కాంబినేషన్గా గమ్మీస్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. మల్టీవిటమిన్ గమ్మీస్ అనమాట. డైలీ ఒకటి ఇస్తే చాలు పిల్లలకి. దీని గురించి చెప్పడానికి ఇప్పుడైతే నేను కెమెరా ముందుకు వచ్చాను. పని చేసుకుంటే ఎలానో కొరియర్ వచ్చింది, ఈరోజు ఓపెన్ చేశాను, మళ్ళీ యూజ్ చేయడం స్టార్ట్ చేసేస్తాను కదా, చెప్పేద్దాం అన్నట్టు. సో ఇది ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, నైట్ వరకు చూస్తూ ఉండండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
అది మ్యాటర్. ఎప్పుడు పని అప్పుడు క్లియర్ చేసుకోకపోతే మళ్ళీ మర్చిపోతాం. ఏంటో యూట్యూబ్ స్టార్ట్ చేశాక బోల్డ్ అంత మతిమరుపు వచ్చేసింది, అన్నీ మర్చిపోతున్నాను. అండ్ ఇక్కడ పొంగల్ ఆల్మోస్ట్ రెడీ అయింది, చిక్కుడుకాయ ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ, అన్నీ ఆల్మోస్ట్ రెడీ స్టేజ్లో ఉన్నాయి. పప్పు మాత్రం కుక్ అయిపోయింది, మెంతికూర పప్పు ఇంకా మ్యాష్ చేసి పెట్టేశాను. ఇందులో తడకా వేయాలి. ఇంకా ఆ పనులన్నీ అయిపోయాయి, పొంగల్ రెడీ అయిపోయింది. ఇంకా కాస్త మరీ వేడివేడిగా పెట్టకూడదు కాబట్టి దేవుడికి అది కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు వెయిట్ చేసి ఈలోగా పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఏంటి తులసమ్మ దగ్గర ఏంటి, ఇంకా ప్రశాంతంగా కూర్చొని ముందు ఇంట్లో చేసేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర పూజ చేసుకొని అక్కడ కూడా ఉసిరి దీపాలు వెలిగించుకొని గుడికి వెళ్ళి వస్తే మూడవ కార్తీక సోమవారం కూడా సంపూర్ణంగా పూర్తయిపోయినట్టే.
ఆ కార్తీక దామోదరుడి దయ వల్ల ఇప్పటి వరకు అంతా ప్రశాంతంగా గడుస్తూ ఉంది. మార్నింగ్ డైలీ సన్ రైజ్ లోపే దీపం పెట్టుకోవడం, ఈవినింగ్ దీపం పెట్టుకోవడం ఇవన్నీ. ఇంక ఇలా నా రెగ్యులర్ పూజ చేసేసుకొని ఈవినింగ్ కూడా శివుడు అష్టోత్తర శతనామావళి చదువుకుంటాను. కొంతమంది ఈవినింగ్ టైంలో చదువుకుంటూ ఉంటారు కార్తీక పురాణం, బట్ నేను మాత్రం నాకు మార్నింగే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో ఆ టైంలోనే చదువుకుంటా నేనైతే. ఇంతకీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. సో అలా చూసేసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నన్నైతే మోటివేట్ చేయండి. ఇక్కడ ఇంకా చెప్పినట్టుగానే పూజ అయితే నడుస్తూ ఉంది. ఆ తర్వాత టెంకాయ కొట్టి హారతి ఇచ్చేస్తే ఇంట్లో పూజ పూర్తయినట్టే. మీరు కూడా నమస్కారం చేసేసుకోండి, దర్శనం చేసేసుకొని ఆ కార్తీక దామోదరుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను ఈ పూజ చేసుకునే టైంలో మా వాళ్ళు రావడం, ఫ్రెష్ అవ్వడం అవన్నీ అవుతూ ఉన్నాయి. ఫైనల్గా ఫ్రెష్ అయిపోయి అందరం రెడీ అయిపోయాం. ఇంట్లో పూజకి వాళ్ళేం అవసరం లేదు, జస్ట్ ఫైనల్గా హారతి తీసుకుంటారంతే. బయట ఏంటంటే ఉసిరి దీపాలు అందరం కలిసి వెలిగించుకుంటాం కాబట్టి అందరం రెడీ అయ్యే వరకు వెయిట్ చేస్తాం అనమాట. ముందు నేనైతే ఆ అమ్మవారికి పొంగల్ నైవేద్యంగా పెట్టేసి నార్మల్ దీపారాధన అయితే చేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఎప్పటిలానే ముందు మా వారు అయితే వెలిగిస్తారు, తర్వాత ఇంకా మా అమ్మాయి, నా తర్వాత మనం వెలిగించేసి ఫైనల్గా హారతి ఇచ్చేస్తాం అనమాట. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చెప్తున్నాను, ఎవరన్నా ఉసిరి దీపం వెలిగించకపోతే ఇంకా ఒక టెన్ డేస్ టైం ఉంది కరెక్ట్గా ఈ రోజు నుంచి. సో ఏదో ఒక రోజు వీలు చూసుకొని వెరీ రీజనబుల్ రేట్లో, చాలా ఇది సీజన్ కాబట్టి బాగా దొరుకుతాయి మార్కెట్స్లో. ఒక్క సండేని వదిలేసి మిగతా ఏ రోజుల్లో అయినా చక్కగా తెచ్చుకొని వెలిగించుకోండి. మంచిగా ఇలా పవిత్రమైన డేస్ ఉంటాయి కదా, మండే అని పౌర్ణమి ఇలాంటి వాటిలో వెలిగిస్తే మంచిదంటారు. అలా చూసుకున్నా కూడా మనకి ఇంకొక పౌర్ణ సారీ ఇంకొక సోమవారం అయితే ఉంది కాబట్టి ఆ రోజన్నా వెలిగించుకోండి.
ఎంతమంది సండే ఇంటికి తెచ్చుకోరు, సండే ఆ పేరు కూడా పలకూడదు అని అంటారు కదా ఉసిరికాయల గురించి. దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి, రీజన్ ఏంటి దాని వెనకాల అనేది నాతో కామెంట్ చేయండి. నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే రీజన్ నాకు తెలియదు కాబట్టి. ఇంకా మా వాళ్ళంతా వెలిగించడం అయిపోయింది, నేను కూడా వెలిగించేస్తున్నాను. ఫైనల్గా ఇవైతే మా ఉసిరి దీపాలు. ఉసిరి దీపాలు వెలిగిస్తే ఏంటంటే మీకు ఏమన్నా దోషాలు ఉంటే అవి పోతాయి కాబట్టి చాలా ఈజీగా ఇంట్లో చేసుకునే పనే కాబట్టి చేసుకోగలిగినప్పుడు చేసుకోండి. అండ్ అక్కడ ఇంట్లో పూజ అయిపోయింది, కొంతసేపు అలా కూర్చొని ఇంకా గుడికి అయితే బయలుదేరాం. మా దగ్గర చలి పూర్తిగా స్టార్ట్ అయిపోయింది కాబట్టి గుడి కొంచెం త్వరగా క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ ప్రతిదానికి స్కూల్స్తో మొదలుపెట్టి విజిటింగ్ ప్లేసెస్ వరకు సమ్మర్ టైమింగ్స్ వేరే, వింటర్ టైమింగ్స్ వేరే ఉంటాయి. అది స్కూల్ అయినా గుడి అయినా, నేను చెప్పాను కదా టూరిస్ట్ ప్లేసెస్ అయినా అన్నిటికీ అదే వర్తిస్తుంది అనమాట. ఇంతకీ మీరు కార్తీక మాసం ఎలా చేసుకుంటున్నారు, అన్ని వారాలు పూజ చేసుకోగలిగారా లేదా అనేది నాతో షేర్ చేసుకోండి. అండ్ చెప్పాను కదా ఆల్రెడీ క్లోజింగ్కి రెడీ చేస్తారు కాబట్టి ఇక్కడంతా క్లీన్ చేసేసి శివయ్యను కూడా నీట్గా చేసేసారు. మళ్ళీ మనమే పూలు పెట్టి నైవేద్యం, ధూపం, దీపం అన్నీ మళ్ళీ తీసుకోవాలని ఉంది. ఇంకా అలా అయితే తీసుకున్నారు. ఇంకా ఫైనల్గా అందరం అభిషేక ప్రియుడు, మరి శివుడికి అభిషేకం చేయకుండా ఎలా చెప్పండి, అభిషేకం కూడా చేసేసుకొని అలా కొంతసేపు అయితే కూర్చున్నాం. ఇంకా టెంపుల్లో అది చిన్న గుడైనా పెద్ద గుడైనా సంబంధం లేకుండా ఒక మంచి టెంపుల్లో కొంచెం సేపు అలా కూర్చుంటే చాలు, బోల్డ్ అంత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది నాకైతే. అండ్ ఇంక ఇంటికి వచ్చేసాం. డిన్నర్కి ఏమేం చేశానో చూసేయండి. పరమాన్నం చేశాను కదా, అది చిక్కుడుకాయ ఫ్రై, మెంతికూర పప్పు, వేడి వేడి అన్నం, చల్ల చల్లని పెరుగు అండ్ అప్పడాలు కూడా ఉన్నాయి. సో ఇలా మేము మా ఎమ్మి ఎమ్మి ఉపవాసం డిన్నర్ అయితే ఎంజాయ్ చేసేసాం. సో ఇదండి నా మూడో కార్తీక సోమవారం పూజ అండ్ రొటీన్ అయితే ఇలా గడిచింది. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి రొటీన్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు keep smiling. See you tomorrow. Take care. Bye.